Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో మనకి ఇండిపెండెంట్ హౌస్ అనేది బ్యాంకాక్స్లో అయితే రావడం జరిగిందండి. సో కేవలం మనకి 24 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో మంచి ప్రైమ్ లొకేషన్ అండి. బ్యాంక్ లోన్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అండి. సో దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను అనమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ పాయకాపురం ఉడా కాలనీ ప్రైమ్ లొకేషన్లో మనకి 33 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో మనకి ఈ ఇండిపెండెంట్ హౌస్ అనేది బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది ఒక కాలనీ లాగా ఉంటుంది అనమాట. అన్నీ కూడా మనకి ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయండి. సో మనకి ఇక్కడ చూడొచ్చు మీరు, ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. బస్ స్టాండ్ నుంచి సుమారుగా 6.5 కిలోమీటర్ దూరం వస్తుందండి. ఇటు ఎన్టీఆర్ ఈ స్టాచ్యూ అంటే పాయకాపురం మనకి రవీంద్ర థియేటర్స్ దగ్గర నుంచి సుమారుగా 2 కిలోమీటర్ దూరం వస్తుందండి. సో చూడొచ్చు మీరు, ఇది 65 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న ఇండిపెండెంట్ హౌస్ అనమాట. ఇది మనకి నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. సో ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో అయితే రావడం అనేది జరిగిందనమాట. ఇది లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అయితే అవైలబుల్ లేదనమాట అండి. సో ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారనమాట. పై గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి. సో ఇది కన్స్ట్రక్షన్ చేసి కూడా సుమారుగా ఒక 2 to 4 years లోపే అవుతుందండి. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. సో విజయవాడ సిటీలో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ కావాలి అనుకున్న వారికి ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట అండి. సో మనకి ప్రైస్ విషయంలో చూసుకున్నా కానీ ఒక మంచి రీజనబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఇప్పుడు మనం ఆర్పీ అనేది చూసుకుంటే 24,63,000 అనేది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అయ్యింది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. ఒకవేళ కాంపిటర్స్ ఎవరు లేకపోతే ఒక బిడ్ ఇంక్రిమెంట్ అనేది చేసిన తర్వాత మనం తీసుకోవడానికి అవకాశం ఉందన్నమాట. సో లో కాస్ట్లో వచ్చింది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో మనకి మంచి ప్రైమ్ లొకేషన్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.